నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీకోసం సూపర్ recipe తీసుకొచ్చేసానండి. మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, వడలు చేస్తున్నానండి. అది ఏం వడలు అనుకుంటున్నారు? alasanda vadaలండి. bobbarlu అంటారు కదా కొందరైతే, మేము అలసందలు అంటాము. సూపర్గా ఉంటాయండి, టేస్ట్ అయితే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్గా మనం చేసుకోవచ్చు, సూపర్గా ఉంటాయండి. అలాగే పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా మనం పెట్టి పంపించవచ్చు అనమాట, అంత బాగుంటాయండి. లేకపోతే ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ అలసందలు అనేవి తీసుకుంటున్నానండి. శుభ్రంగా ఇసుక రాళ్ళు ఏమన్నా ఉంటే చూసేసుకుని నీళ్ళు పోసుకొని మనం కడిగి పెట్టుకొని 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. తర్వాత నానిన తర్వాత నీళ్ళని వంపేసుకొని పూర్తిగా వంపేసుకోవాలండి. నీళ్ళు అనేవి ఉండకూడదు. మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్ళు అనేది యాడ్ చేయట్లేదండి నేను. ఆ జిగటగా ఉంటుంది కదా మిక్సీ వేసిన తర్వాత, అది సరిపోతుంది. మిక్సీకి వేసుకునేటప్పుడే సాల్ట్ కూడా మీరు తగినంత వేసుకోండి. మధ్యలో మీరు టేస్ట్ చూసినా కూడా తెలిసిపోతుంది అనమాట సాల్ట్ ఎక్కువైందో లేదో. ఇప్పుడు అలాగే 4-5 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు కూడా వేసేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని బరకగా అలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్ కాదండి, చూసారా కోర్స్గానే ఉందండి. ఆ మిక్సీకి పట్టుకున్న దాన్ని కూడా అలసందలు పట్టుకున్నాం కదండి, బరకగా చేసుకున్నాం, దాంట్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి సన్నగా తరిగి పెట్టుకున్నవి మనకి ఎక్కువగానే పడతాయండి. ఈ ఉల్లిపాయలు తడే సరిపోతుందండి, నీళ్ళు ఎక్కర్లేదనమాట. ఇప్పుడు కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నది వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నామండి సన్నగా తరుక్కుని. ఉప్పు సరిపోలేదని ఇంకొంచెం వేసుకుంటున్నానండి, సరి చూసుకొని ఇప్పుడే కలిపేసుకోండి ఉప్పు అంతా కూడా. అలాగే జీలకర్ర కొంచెం వేసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి జీలకర్ర అనేది వేసుకుంటే. ఇప్పుడు ఇలా పిసుక్కుంటే బాగా కలుపుకున్నారంటే ఉల్లిపాయలు తడంతా బాగా వస్తుందన్నమాట. కాబట్టి మీరు సపరేట్గా వాటర్ అనేది యాడ్ చేయకూడదండి, మరి పలచగా అయిపోతుంది. సరే పలచగా అయ్యింది అనుకుంటే ఒక చిన్న టిప్ చెప్తాను. మీ దగ్గర కనుక బియ్య పిండి ఉంటే అది కలిపేసుకోవాలండి. బియ్య పిండి ఉందంటే కొంచెం గట్టిగా వస్తుంది అనమాట, ఎక్కువ కదా ఒక 2 స్పూన్లు సరిపోతాయి అనమాట. ఇప్పుడు కడాయి పెట్టేసేసుకుందాము. అందులో తగినంత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకుందామండి. ఇప్పుడు వడలు అనేవి చిన్నగా తీసేసుకుందామండి. వడపిండి అలసంద పిండి తీసుకుని ప్లాస్టిక్ షీట్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకుని ఇలా రౌండ్గా చేసేసుకుని చిన్నగా జారవిడ్చుకోవాలన్నమాట. ప్లాస్టిక్ షీట్ పైన అయినా వస్తాయి, ఎందుకంటే ఇవి కొంచెం జిగటగానే బాగా వస్తాయండి. మందంగా చేసుకున్నా కూడా చేతి పైన ఇలా వేసుకొని చేసుకున్నా కూడా వచ్చేస్తాయండి. చేతులకి లైట్గా తడి చేసుకుంటూ అలా చేసుకోవాలన్నమాట. అలా వడలు చిన్నగా చేసేసుకొని వేసుకున్నారంటే మీకు ఈజీగానే వచ్చేస్తాయండి. అలా అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులా కాసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుందామండి. రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. కలర్ అనేది మీకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటాయండి ఇవి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కూడాను. ఇలా మీరు పిల్లలు స్నాక్స్ కావాలనుకున్నారు, సాయంత్రం ఏదన్నా చేసి పెట్టాలి స్కూల్ నుంచి రాగాలి అనుకున్నప్పుడు ఉదయం పూట సాయంత్రం పూట అలా చేసి పెట్టేశారనుకున్న ఉదయం మనం బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి ఇవి.
అలా ఉదయం నానబెట్టేసుకొని పప్పు అనేది సాయంత్రం పిల్లలకి చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారండి వాళ్ళు కూడా. ఇంటిల్లిపాది అందరికీ నచ్చేస్తుంది, పిల్లలకి పెద్దలకి కూడా అంత మంచిది కూడా. మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా తయారు చేసుకుని మీ అందరికీ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.